Welcome to our channel. Hello AP, నేను మీ శ్రీ సౌజన్య. అభాగ్య జనం మెడపై కత్తిపెట్టి వారి డబ్బు దస్కం దోచుకునే ఘరానా దొంగల కథలేనో విన్నాం. వాళ్లే నయమనిపించేలా జగన్మోహన్ రెడ్డి సాగించిన ప్రజాకంటక పాలనను 5 ఏళ్లుగా కళ్లారా చూస్తున్నాం. జాతి వనరులను స్వేచ్ఛగా కొల్లగొట్టిన జగన్ రాజ్యం ప్రజల స్థిరాస్తులపైన కన్నేసింది. సామాన్యుల భూములను వారికి కాకుండా చేసేంతటి ప్రమాదకరమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను వైకపా సర్కారు మొన్న మధ్య తీసుకువచ్చింది. దాని ప్రకారం ఎవరో ఒకరిని టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా నియమిస్తారు. ఆ అధికారి రూపొందించే స్థిరాస్తుల రికార్డే ఇక అన్నిటికీ ప్రామాణికం. తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వచ్చిన భూమికి సంబంధించి పత్రాలన్నీ చేతుల్లో ఉన్నా సరే టీఆర్ఓ రిజిస్టర్లో పేరు లేకపోతే ఇక అంతే సంగతులు. రూపాయి రూపాయి కూడబెట్టుకుని స్థలం కొనుక్కుంటాడు ఒక వ్యక్తి. అతనికి తెలియకుండా ఆ భూమి మరొకరి పేరిట టీఆర్ఓ రికార్డుల్లోకి ఎక్కుతుంది. 2 ఏళ్లలోగా దానిపై అభ్యంతరాలేమీ రాకపోతే రిజిస్టర్లో పేరున్న మనిషే భూ యజమాని అయిపోతాడు. ఇలా జనమాస్తులను అతి సులువుగా పరాయి వాళ్ల పాల్చేసే పాతక శాసనమేది. సివిల్ కోర్టులను కాదని భూ వివాదాలను పరిష్కరించే అధికారాన్ని సర్కారీ సిబ్బందికి కట్టబెట్టిన జగన్ ప్రభుత్వం స్వార్థ ప్రయోజనాల కోసం న్యాయ వ్యవస్థను బైపాస్ చేస్తోందని న్యాయ నిపుణులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ మోచేతి నీళ్లు గతికే అధికారులతో కలిసి సామాన్యుల స్థలాలు, ప్రభుత్వ దేవాదాయ భూములను స్వాహా చేసే భూబకాసులకు టైటిలింగ్ యాక్ట్ అయాచిత వరం కానుంది. అలాంటి దాన్ని చడీ చప్పుడు లేకుండా రాష్ట్రం నెత్తిన రుద్దడం జగన్మోహన దోపిడీ దొర మనస్తత్వానికి మచ్చుతునక. భూమి అంటే భరోసా, బతుకుకు ఒక ఆసరా. కూతురి పెళ్లి కోసము, బిడ్డల చదువులకు, అనుకోని అనారోగ్యం చుట్టుముట్టినప్పుడు తమకు ఉన్న కొద్దిపాటి భూమిని తాకట్టు పెట్టో అమ్ముకునో డబ్బు తెచ్చుకుంటారు చాలామంది. అలాంటి లావాదేవీలు, క్రయ విక్రయాలకు టీఆర్ఓ అనుమతి తీసుకుని తీరాలంటోంది జగనన్న కొత్త కిరాతక చట్టం. జనం ఆస్తుల మీద పెత్తనం చలాయించే ఇలాంటి నిబంధనలు జగన్ సర్కార్ వండి వచ్చిన టైటిలింగ్ యాక్ట్లో అనేకం ఉన్నాయి. భూ యాజమాన్యానికి సంబంధించి కోర్టుల్లో ఏవైనా పెండింగ్ కేసులు ఉంటే సంబంధిత వ్యక్తులు ఆ వివరాలను టీఆర్ఓకి చెప్పాలట. న్యాయస్థానాలు తీర్పిచ్చిన 15 రోజుల్లోగా ఆ సంగతిని మళ్లీ టీఆర్ఓ దృష్టికి తీసుకురావాలట. లేకపోతే కోర్టు ఆదేశాలను అమలు చేయడం కుదరదట. రాజ్యాంగ విరుద్ధమైన ఇటువంటి చట్టాన్ని జగన్ తప్ప మరొకరు ఎవరూ చేయలేరు కూడా. ఆస్తులను కావాలని వివాదాస్పదం చేసి వాటిని డిస్ప్యూట్ రిజిస్టర్లోకి ఎక్కించి ల్యాండ్ టైటిలింగ్ అప్లేట్ ఆఫీసర్ దగ్గర పంచాయతీ పెట్టించేందుకు నూతన చట్టం వీలు కల్పిస్తోంది. ఆపై సివిల్ ప్రొసీజర్ కోడ్కు కట్టుబడి ఎన్టీఏఓ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదనటం మరో అరాచకం. ఎల్డీఏఓ ఉత్తర్వులపై బాధితులు హైకోర్టులో రివిజన్ పిటిషన్ మాత్రమే వెయ్యాలి అనడం పరమ దుర్మార్గం. ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించే శక్తులేని సామాన్యుల గతేమిటి? ప్రజల జీవితాలనే కాదు, వారి ఆస్తులను ప్రభుత్వమే రక్షించాలన్న సుప్రీంకోర్టు నిర్దేశాలను వైకపా సర్కార్ కాలరాసింది. ఒక్క అవకాశం ఇవ్వండి అన్న జగన్ను నమ్మిన పాపానికి రాష్ట్రానికి పట్టిన దుర్గతి ఇది. భూభక్షణ చట్టానికి పురుడు పోసి ప్రజల ఆస్తిపాస్తులకు భద్రత లేకుండా చేసిన కుటిల పాలకుణ్ణి తరిమికొట్టాల్సిన తరుణమిది.